Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ నేతి bobbatlu గోధుమ పిండితో సాఫ్ట్గా చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో వాళ్ళలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ bobbatlu చేశారంటే ఫస్ట్ టైం bobbatlu చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. మైదా పిండి వాడకుండా హెల్తీగా గోధుమ పిండితోనే పక్కా కొలతలతో నేను చూపించిన విధంగా పిండి కలిపి bobbatlu చేశారంటే చల్లారిపోయిన తర్వాత కూడా గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ బొబ్బట్లను తయారు చేసుకోవడానికి పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాను. పచ్చిశనగపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఈ వాటర్ మొత్తం వంపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకుంటే సరిపోతాయి. వెయిట్లో వచ్చేసి పచ్చిశనగపప్పు పావు కిలో తీసుకున్నానండి. ఒక 3-4 గంటల పాటు వీటిని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బొబ్బట్ల కోసం పిండిని కలుపుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పులు గోధుమ పిండిని తీసుకొని కలుపుకుంటే పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండిని కలుపుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి, మంచి కలర్ కోసం వేసుకుంటున్నాను, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకోవటం వల్ల bobbatlu ఎక్కువ కాలం ఉన్నా గట్టిపడకుండా సాఫ్ట్గా ఉంటాయి. మరీ గట్టిగా పిండి కలుపుకున్నారంటే bobbatlu గట్టిగా వచ్చేస్తాయి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి నేను చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి పిండి నానేలోపు పప్పును ఉడికించుకుందాం. చూడండి, 3 గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని వాటర్తో సహా కుక్కర్లో వేసుకోవాలి. మీరు విడిగా గిన్నెలో కావాలన్నా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే మెత్తగా త్వరగా ఉడికిపోతాయని కుక్కర్లో ఉడికిస్తున్నాను. మనం నానబెట్టేటప్పుడు 2 కప్పులు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తుంది. అందుకని ఇంకొక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ పచ్చిశనగపప్పును ఉడికించుకుంటే శనగపప్పులో వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మరీ ఎక్కువ పోసామంటే వాటర్ ఎక్కువైపోతాయి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని విజిల్ మొత్తం పోయిన తర్వాత ఇలా మూత తీసి చూసామంటే మనకి ఈ పచ్చిశనగపప్పు అనేవి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. కుక్కర్లో అడుగున ఏమన్నా వాటర్ ఉంటే చూసుకొని మనం ఆ వాటర్ని మొత్తం తీసేయాలండి.
ఇలా ఒక గిన్నె పెట్టుకొని జల్లెడ పెట్టుకొని ఆ జల్లెడలో పోసేసామంటే వాటర్ మొత్తం కిందకి దిగిపోతాయి. అప్పుడే మనకి పూర్ణం పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పప్పును కొంచెం చల్లారనిద్దాం. పప్పు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ పిండిని ఎంత స్మూత్గా మిక్సీ పట్టుకున్నామంటే bobbatlu అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఎప్పుడు bobbatlu చేసుకున్నా పైన పిండి లోపల స్టఫింగ్ పిండి పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నామంటే బొబ్బట్లను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పప్పును కూడా మిక్సీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పూర్ణం పిండిని ఉడికించుకోవటం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. వెయిట్లో వచ్చేసి పావు కిలో పచ్చిశనగపప్పుకి పావు కిలో బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు బెల్లం తురుమును వేసుకోండి. తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకొని కలుపుకుంటూ ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండిని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పిండి అనేది అడుగంటుపై మాడిపోతుంది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పిండిని ఉడికించుకున్నారంటే పిండి అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఈ పిండి ఉడుకుతూ కొంచెం గట్టిపడిపోతుంది. మనకి పాన్కి అంటుకుంటుంది అనుకున్నప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. పంచదార యాలకులు కలిపి మిక్సీ పట్టి వేసుకుంటున్నాను, అందుకే వైట్గా ఉందండి యాలకుల పొడి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉడికించామంటే మనకి పిండి అనేది ముద్దలాగా తయారవుతుంది. పిండి సాఫ్ట్గా ఉడికి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పూర్ణానికి పర్ఫెక్ట్గా పిండి రెడీ అయిపోయింది. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మీకు ఏ సైజులో అయితే పూర్ణాలు కావాలో ఆ సైజులో పిండి ముద్దను రెడీ చేసుకోండి. నేనైతే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో ఆ సైజులో పూర్ణాలు వచ్చేలాగా మీడియం సైజుగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఈ బాల్స్ అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న పిండిని చూపిస్తున్నాను చూడండి. గంట తర్వాత పిండి అనేది సాఫ్ట్గా పర్ఫెక్ట్గా నానిపోయింది. తర్వాత ఒకసారి 2-3 నిమిషాలు ఈ పిండిని బాగా కలుపుకొని మనం ఏ సైజులో అయితే పూర్ణం పిండిని తీసుకున్నామో అదే సైజు వచ్చేలాగా ఈ గోధుమ పిండి ముద్దను తీసుకోవాలి. తర్వాత ఈ గోధుమ పిండిని చిన్న చపాతీలాగా అనుకొని మధ్యలో ఈ పూర్ణం పిండిని పెట్టి అన్ని సైడ్స్ పూర్తిగా కవర్ చేయాలి. పూర్ణం పిండి అనేది బయటికి రాకుండా కవర్ చేయాలి. ఇప్పుడు ఒక పాలిథీన్ కవర్ పైన కానీ లేదంటే బటర్ పేపర్ పైన కానీ కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పూర్ణాన్ని పెట్టుకొని వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు సాఫ్ట్గా పిండిని కలుపుకున్నాం కాబట్టి ఇలా చేత్తో ప్రెస్ చేస్తేనే bobbatlu కూడా సాఫ్ట్గా వచ్చేస్తున్నాయి. మీరు గట్టిగా పిండి కలుపుకున్నారంటే పైన పిండి కూడా గట్టిగా వస్తుందండి. ఇలా అయితే bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం రెడీ చేసుకొని పెట్టుకున్న బొబ్బట్టుని వేసుకొని కాల్చుకోవాలి. వేసిన తర్వాత 2 నిమిషాలకి ఇలా పైన కొంచెం బబుల్స్ లాగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు మాత్రమే మిగిలిన వైపుకి టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే మనకి bobbatlu అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకొక సైడ్ కూడా నెయ్యి అప్లై చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చామంటే bobbatlu అనేవి పర్ఫెక్ట్గా కాలుతాయి. ఇలా కాల్చుకున్న బొబ్బట్లని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇలాగే ఒక పిండి ముద్దను తీసుకొని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని అన్ని సైడ్స్ కవర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఉంటే తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పలుచగా ఒత్తుకోవాలి. పూర్ణం పిండి బయటికి రాకుండా మీకు ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఈ బొబ్బట్లను ఒత్తుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బొబ్బట్టుని పెనం పైన వేసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకున్నామంటే మనకి bobbatlu అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కాల్చుకోవాలండి. మీకు bobbatlu ఇలా చేయటం కష్టంగా ఉంది అనిపిస్తే ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పాలిథీన్ కవర్ పైన మనం స్టఫింగ్ పిండి పెట్టుకున్న తర్వాత పైన ఇంకొక కవర్ని యాడ్ చేసుకొని చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకున్నామంటే మనకి bobbatlu అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పాలిథీన్ కవర్ని తీసేసుకొని అన్ని వైపులా సమానంగా ఈ పిండిని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ టైం bobbatlu చేసేవాళ్ళు, అసలు bobbatlu చేయటం రాని వాళ్ళు ఇలా చేశారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను తీసుకున్న కప్పు పచ్చిశనగపప్పుకి 30 వరకు bobbatlu వచ్చాయండి. ఇలా నేను చూపించే కొలతలతో చేశారంటే ఎన్ని బొబ్బట్లైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి bobbatlu తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.